హాయ్ పిల్లలు, మీ ముందు కొన్ని వస్తువులు ఉన్నాయి కదా, వాటిని పట్టుకొని చూడండి. తడిమి అన్ని వస్తువులు పట్టుకొని టచ్ చేసి ఎలా ఉంటాయో చూడండి. పట్టుకొని చూడాలి, ఏ వస్తువు ఎలా ఉంటుందో పట్టుకొని చూడండి.
Apple madam. Car మామిడికాయ మ్యామ్. నాది నాది ఆపిల్కాయ మాది. మ్యామ్, మీరు ఆపిల్కాయ తీసుకుంటున్నారు మ్యామ్.
సరే సరే కానివ్వండి. పట్టుకొని చూసారా?
పెన్న మేడం.
అన్నీ పట్టుకొని చూసారు కదా? ఓకే, ఇంక అక్కడ పెట్టేయండి. ఇప్పుడు నేను మీకు కళ్ళకి ఒక్కొక్కళ్ళకి గంతలు కడతాను. మీ చేతికి ఒక వస్తువు ఇస్తా. ఇక్కడ పెట్టిన వాటిలోనే ఒక వస్తువు ఇస్తా, అదేంటిదో మీరు చెప్పాలి. పక్కన వాళ్ళు సైలెంట్ ఉండాలి, చెప్పకూడదు. కనిపిస్తుందా?
కనిపెట్టలే.
కనిపించలేదా? నీ చేతిలో ఇప్పుడు ఒక వస్తువు పెడతాను, అదేంటిదో చెప్పాలి, ఓకేనా?
మామిడికాయ.
వెరీ గుడ్, క్లాస్ బాగా చెప్పాడు.
Geometry box.
Very good, class. Next ఇంకొకరికి.
ఉల్లిగడ్డ.
Very good, class. Very good.
చెప్పుతా. కార్.
ఇది కారా? చూడు, బాగా చూడు.
హెలికాప్టర్.
Aeroplane,
అది హెలికాప్టర్.
aeroplane.
Helicopter కాదమ్మా, అది ఏరోప్లేన్ అమ్మా. అదే pencil.
Very good, claps.
Apple.
Very good, claps.
Pen.
Very good, claps. ఇదేంటి చెప్పు?
Apple.
Apple. బాగా చూడు, బాగా బాగా పట్టుకొని చూడు, బాగా చూడు, టచ్ చేయి, బాగా టచ్ చేయి.
ఏంటి?
యాపిల్ కాదు ఇది, చూడు, బాగా చూడు. ఏంటిది
తెలీదు.
తెలీదా? టమోటా.
టమోటా.
టమోటా. సరే ఇప్పుడు చూడు, ఇది చెప్పు.
ఎస్.
పుచ్చకాయ.
ఇది యాపిల్. ఇప్పుడు నువ్వు పట్టుకున్నది యాపిల్, ఓకేనా? ఇదేంటి చెప్పు?
పలక.
పలక. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. ఇదేంటిదో చెప్పు?
Car.
Car. Very good, claps కొట్టండి.
లచ్చి.
నిత్య, ఇదేంటి చెప్పు?
పెన్సిల్.
పెన్సిల్. క్లాప్స్ కొట్టండి. ఇదేంటిది నిత్య?
పలక.
Very good, claps. ఇది?
John.
Very good, claps కొట్టండి.
John.
ఇదేంటి చెప్పు?
ఉల్లిగడ్డ.
Very good, claps. సరే, ఇప్పుడు ఇది చూడు, ఇదేంటో చెప్పు.
కాదు.
ఇది చూడకూడదు. ఏంటిదో చెప్పు. ఆయ్.
మామిడికాయ.
క్లాప్స్ మామిడికాయ.
వాడు లైట్ ఆన్ చేసాడు.
ఇదేంటిదో చెప్పు.
Number box. Car.
Car. Very good, claps. ఇదేంటిదో చెప్పు.
పలక.
పలక. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి రా. జ్ఞానేశ్వర్, ఇదేంటిదో చెప్పు.
పలక. DASC
బంగాళదుంప.
బంగాళదుంప. CNTN 34.
Geometry box. Very good, claps కొట్టండి రా.